Hello all, welcome back to my channel. Last time నేను ఇంట్లో ఈ థింగ్స్ యూస్ చేసి ఐబ్రోస్ చేసుకుంటాను అని వీడియో పోస్ట్ చేసినప్పుడు చాలామంది అయితే నాకు మెసేజ్ చేశారు పర్సనల్గా, ఎలా చేసుకుంటావో కూడా చూపించు అని చెప్పి. బట్ నేనైతే ఈ ఫిల్టర్ యూస్ చేసి అయితే వీడియోస్ చేస్తున్నాను కదా, దీంతో ఐబ్రోస్ ఎలా చేసుకోవాలో చూపించడం చాలా కష్టం. సో నేనైతే అందుకనే ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేశాను. నేను చేసుకుంటూ చూపించడం అంటే ఎలాగని థింక్ చేస్తే వాళ్ళు అన్నారు, అట్లీస్ట్ మాస్క్ వేసుకుని, నీకు ఫేస్ చూపించడం ఇష్టం లేకపోతే అట్లీస్ట్ మాస్క్తో అయినా వేసుకుని చూపించు, మాకు క్లియర్గా అర్థమవుతుంది, అండ్ మేము ఎప్పుడూ ట్రై చేయలేదు, నువ్వు ట్రై చేశాను అంటున్నావు కాబట్టి మేము కూడా నేర్చుకుంటాము, నువ్వు నువ్వు టిప్స్ చెప్తూ చూపిస్తే అని అన్నారు. సో అందుకే నెక్స్ట్ కంటిన్యూషన్ అయితే నేను మాస్క్తో నేను ఐబ్రోస్ ఎలా చేసుకుంటాను అనేది అయితే మీకు వీడియో అయితే షూట్ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే తప్పకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ నా ఐబ్రోస్ని అయితే చూడండి, కింద స్మాల్ హెయిర్ అయితే గ్రో అయింది కదా, ఇక్కడ వీడియోలో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియట్లేదు, దాన్ని ఇప్పుడు రిమూవ్ చేసి అయితే చూపిస్తాను. ఫస్ట్ ఫ్రెష్ క్రీమ్ అయితే అప్లై చేస్తున్నాను. ఫ్రెష్ క్రీమ్ ఆర్ బటర్ అయితే అప్లై చేస్తున్నాను, అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా ఉందని అదే అప్లై చేస్తున్నాను. టూ ఐబ్రోస్కి పర్ఫెక్ట్గా అయితే అప్లై చేయండి. ఆ తర్వాత హ్యాండ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకోండి, లేదు అంటే ప్లక్కర్ పట్టుకున్నప్పుడు ప్లక్కర్ అయితే జారిపోతుంది. అక్కడ అదే చూపిస్తున్నాను మీకు. ప్లక్కర్ చూసారు కదా, నేను ఎలా పట్టుకున్నానో అలా పట్టుకుని కింద గ్రో అయిన హెయిర్ అంతా ఫస్ట్ అయితే రిమూవ్ చేసుకోండి. నేను ప్రీవియస్ వీడియోలో ఎలాంటి థింగ్స్ యూస్ చేసి నేను ఐబ్రోస్ చేసుకుంటున్నాను అని క్లియర్గా వీడియో అయితే చేశాను. అది చూడకపోతే అయితే ఫస్ట్ ఆ వీడియో చే చూడండి, నేను డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తాను. ఆ పార్ట్ వన్ వీడియో చూస్తేనే ఇది మీకైతే అర్థమవుతుంది క్లియర్గా. ఫస్ట్ టైం మీరు ట్రై చేస్తున్నారు, భయపడుతున్నారు అని అనుకుంటే ఫస్ట్ మీరైతే షేప్ చేయించుకోండి బయటకు వెళ్ళి. వన్ వీక్ తర్వాత హెయిర్ గ్రో అవుతుంది కదా, అప్పుడు నేను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి వీక్ వీక్కి. అలా చేయగా చేయగా మీకైతే బాగా అలవాటు అవుతుంది అండ్ మీ మీద మీకు కాన్ఫిడెన్స్ కూడా బాగా ఇంక్రీజ్ అవుతుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్లయితే ఫస్ట్ కింద పార్ట్ అంతా ఉన్న హెయిర్ మొత్తం రిమూవ్ చేస్తున్నాను ప్లక్కర్తో. నేను స్లోగా రిమూవ్ చేసుకోండి, నాకు ఆల్రెడీ అలవాటు అయింది కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గా చేస్తున్నాను. చూస్తున్నారు కదా, కింద హెయిర్ అంతా రిమూవ్ అయిపోయింది అండ్ పైన పార్ట్ కూడా స్లోగా చేసుకోండి, కంగారు ఏం లేదు. అండ్ మెయిన్ థింగ్, మీరు ఐబ్రోస్ చేసుకుంటున్నప్పుడు మీ ఫేస్ మీద లైట్ పడేలాగా ఉన్న ప్లేస్లో అయితే మీరు చేసుకోండి. లేదు అంటే హెయిర్ ఎక్కడుంది, మీరు ఏది రిమూవ్ చేస్తున్నారో అయితే మీకు క్లియర్గా కనిపించదు. లైటింగ్ ఉన్న మెయిన్ ఏరియాలో మాత్రమే ఐబ్రోస్ చేసుకోవడానికి ట్రై చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
నెక్స్ట్ షేపర్ బ్లేడ్ని అయితే తీసుకుని పైనుంచి అయితే అప్వర్డ్ డైరెక్షన్లో అయితే పైకనండి, అప్పుడు హెయిర్ అయితే రిమూవ్ అవుతుంది. మీరు ఏ డైరెక్షన్లో పెడితే హెయిర్ రిమూ రిమూవ్ అవుతుంది అనేది ఫస్ట్ అయితే మీరు చెక్ చేసుకోవాలి. మీ హ్యాండ్ మీద ఉన్న హెయిర్తో కానీ ఎక్కడైనా కానీ ఒక్కసారి ట్రై చేయండి. అప్పుడు మీ ఐబ్రోస్ మీద అయితే ట్రై చేసుకోండి. ఏ యాంగిల్లో ఏ డైరెక్షన్లో పెడితే హెయిర్ అయితే రిమూవ్ అవుతుంది అనేది ఫస్ట్ అబ్జర్వ్ చేసుకోండి. ఆ తర్వాతే ఐబ్రోస్ మీద అయితే ట్రై చేయండి. ఫస్ట్ నేను ఈ సైడ్ అంతా క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ కూడా సేమ్ ప్రొసీజర్లో అయితే నేను ఐబ్రోస్ అయితే చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ప్లక్కర్ డౌన్ డౌన్ పార్ట్లో ఉన్న హెయిర్ అంతా రిమూవ్ చేస్తున్నాను. ఆ తర్వాత పైన హెయిర్ అంతా రిమూవ్ చేస్తున్నాను. ఆ తర్వాత షేపర్ బ్లేడ్తో అయితే షేప్ చేస్తున్నాను. రిమూవ్ అయిన హెయిర్ అంతా ప్లక్కర్లో చూపిస్తున్నాను చూడండి, మీకు కనిపిస్తుందా? ఆ తర్వాత ప్లక్కర్ని అయితే క్లీన్ చేస్తున్నాను. అగైన్ ఉన్న హెయిర్ అంతా రిమూవ్ చేసి పర్ఫెక్ట్ షేప్ వచ్చేంత వరకు అయితే ఇదంతా కంటిన్యూ చేయాలి. అండ్ ఉన్న హెయిర్ అంతా రిమూవ్ చేయడానికైతే ఈ ప్రాసెస్ అంతా కంటిన్యూ చేయాలి పర్ఫెక్ట్ షేప్ వచ్చేంత వరకు. ఇంతవరకు మీరు వీడియో అయితే చూసారు, కాన్సెప్ట్ అయితే మీకు నచ్చింది, అర్థమైంది అని అనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి మీరు ట్రై చేసి రిజల్ట్ బాగా వస్తే మాత్రం కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రాదు అనుకుంటే ఎప్పటికీ రాదు. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి మీరైతే ట్రై చేయండి, ఖచ్చితంగా మీకైతే ఐబ్రోస్ షేప్ పర్ఫెక్ట్గా చేసుకోవడం అయితే వస్తుంది. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అయితే నేనే. నాకైతే రాదు, అస్సలు రాదు నాకైతే. అండ్ థ్రెడ్తో కూడా నేను ట్రై చేశాను, బట్ నాకైతే రాలేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా రాలేదు. బట్ నాకు ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అనిపించింది అండ్ పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నాను అని చెప్పి నేనైతే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఆన్లైన్లో అయితే చాలా ప్రొడక్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనం ఐబ్రోస్ షేప్ చేసుకోవడానికి కానీ, ఆ షేపింగ్ చేసుకోవడానికి క్రీమ్ కానీ చాలా అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ అందరూ ఎఫర్ట్ అయితే చేయలేరు కదా. అండ్ బిగినింగ్ స్టేజ్లో అయితే అస్సలు ఎఫర్ట్ చేయలేము. ఫస్ట్ మనకు తెలియాలి కదా మనం చేసుకోగలుగుతున్నామా లేదా ఏంటి అనేది. రిమూవ్ చేసిన తర్వాత హెయిర్ అనేది నేను టిష్యూ మీద చూపించాను చూడండి, మీలో ఎంతమందికి కనిపించింది. నేను రిమూవ్ చేసిన హెయిర్ అంతా అక్కడైతే చూపిస్తున్నాను చూడండి. ప్లక్కర్ అలా పట్టుకుని హెయిర్ మీద పెట్టి హెయిర్ని అయితే రిమూవ్ చేయాలి అని నేను క్లియర్గా అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఈ ప్రాసెస్ అంతా రిపీట్ చేస్తూ పర్ఫెక్ట్ షేప్, రెండు పర్ఫెక్ట్గా షేప్ వచ్చిన తర్వాత హెయిర్ అంతా రిమూవ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఐబ్రోస్ని అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకుని నేనైతే బేసిక్ ఐబ్రో పెన్సిల్తో అయితే ఐబ్రోస్ అనేవి నీట్గా హైలైట్ చేసి అయితే చూపిస్తాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మీకు డిఫరెన్స్ కనిపించిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి.
మీ అందరికీ అర్థం కావాలి అని ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ నేను క్లియర్గా అయితే చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే చూపించాను. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీకు యూస్ఫుల్ అయ్యింది అంటే తప్పకుండా అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
ఫైనల్ రిజల్ట్ చూసారు కదా.
కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమయ్యి మీరు ట్రై చేస్తే మీ రిజల్ట్ ఎలా వచ్చింది అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫైనల్ రిజల్ట్ ఎలా ఉందో చెప్పండి.
ఫైనల్ లుక్ అయితే చూసారు కదా.
ఇక్కడ స్మాల్ పార్ట్ హెయిర్ అంతా రిమూవ్ చేస్తాను చూడండి. అండ్ షేప్ ఎలా వచ్చిందో చెప్పండి. బాగుంది కదా? చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు మీరు ఇంట్లోనే నేర్చుకుంటే. ఇప్పుడు ఎలా ఉంది బిఫోర్ అండ్ ఆఫ్టర్ చెక్ చేయండి మీరే లుక్.